dubbaka శాసనసభ్యులు కొత్త ప్రభాకర్ రెడ్డి గారు హైడ్రాతో హైడ్రామా చేస్తున్నట్టున్నారు. హైడ్రాతో హైడ్రామా కాదు ప్రభాకర్ రెడ్డి గారు, మీరు హైడ్రాతో హైరాన్ అవుతున్నారు. ఎందుకంటే దుర్గం చెరువులో హైదరాబాద్లో మీరు నిర్మించినటువంటి మీ క్యాంపు కార్యాలయం ఏదైతే ఉన్నదో దానికి నోటీసులు రాగానే మీరు హైరాణ అవుతా ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము ఏదైతే హైదరాబాద్లో హైడ్రాతో కబ్జా చేసిన కుంటలు కానీ, చెరువులు కానీ, నాలాలు కానీ కబ్జా చేసిన వాటిపైన చర్యలు తీసుకుంటే ఈ ప్రభుత్వానికి మంచి పేరు వస్తున్నది, ప్రభుత్వము ప్రజలలో నాటుకపోతుందని చెప్పేసి దురుద్దేశంతో ఈరోజు కౌశిక్ రెడ్డి అనే శాసనసభ్యుడితోటి అతని చిల్లర మాటలతోటి ఈరోజు రచ్చ చేస్తూ ఉన్నారు. హరీష్ రావు గారు మాట్లాడుతూ ఈ తెలంగాణ తీసుకొచ్చిన మేము, మాకు బాధ్యత ఉన్నది, తెలంగాణ మీద బాధ్యత ఉన్నది, మేము అభివృద్ధి చేసినామని మాట్లాడుతున్నారు. అయ్యా, తెలంగాణ తెచ్చింది నువ్వు కాదు, నాలుగు కోట్ల మంది ప్రజలు ఈ తెలంగాణ కావాలని ఆక్ష ఆకాంక్షించి కొట్లాడినారు. దాంట్లో కొట్లాడిన దాంట్లో మేము కూడా భాగస్వాములైనాం. ఇచ్చింది మాత్రం కాంగ్రెస్ పార్టీ అని గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా తెలుపుతా ఉన్నాం. మీరు ఒక్కటే మీరు బాధ్యత గురించి మాట్లాడుతున్నారు, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసినామని. మిగులు బడ్జెట్ ఉన్న ఈ రాష్ట్రంలో ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పుల్లోకి నెట్టింది మీరు కాదా అని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలు చేసింది పోయి మీరు ప్రాజెక్టుల పేరుతోటి, చెరువుల కబ్జాల పేరుతోటి డ్రామాలు షురు చేసింది మీరు కదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ మళ్ళా మీరు కొత్తగా డ్రామా వ్యవస్థలు షురు చేసినారు. ఉద్యమం సమయంలో ఏ విధంగానైతే ప్రజలు రెచ్చగొట్టే విధంగా కార్యక్రమాలు చేసిర్రో ఈ రోజు కూడా అలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇదంతా ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. మీరు పార్టీ ఫిరాయింపుల గురించి మాట్లాడుతూ ఉన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి మొదలు పెడితే రెండు వేల ఇరవై మూడు వరకు BRS పార్టీ ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలను మీ పార్టీలో జాయిన్ చేసుకున్నది వాస్తవం కాదా? పార్టీ ఫిరాయింపుల గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు ఉన్నదా అని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. మీరు ఒక్కటే దృష్టిలో పెట్టుకొని మా పనిచేయండి. పేద ప్రజల కోసం, సంక్షేమం కోసం కాంగ్రెస్ పార్టీ మీరు మీరు ఏదైతే మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని కుక్కలు చింపిన ఇస్తారాలాగా చేసి ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసిర్రో ఆ ఆర్థిక వ్యవస్థను సర్దుబాటు చేసుకుంటూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ దాని సంక్షేమంని దృష్టిలో పెట్టుకొని వారి కోసమే కష్టపడుతున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. రైతులకు కూడా రుణమాఫీ చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుందని చెప్పేసి మీరు చిల్లర రాజకీయాలు తెరలేపుతున్నారు. ఇది ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా ప్రజలు మిమ్మల్ని బొందబెట్టడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తా ఉన్నారు.